వచ్చేవాడికి జాబ్ రానోడికి తేడా ఏంటి అంటే కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ అంటే ప్రతిరోజు చదువుకోవటం, ప్రతిరోజు చదువుకోవడం అనమాట. అర్థమైందా? ప్రతిరోజు ఒక చిన్న టాపిక్ని చదువుకుంటూ పోయినోడికి కన్సిస్టెన్సీ ఉంటుంది. ఒకే రోజు కూర్చొని అంత భోజనం చేయగలమా? చేయలేం కదా. కన్సిస్టెన్సీ కావాలి. ప్రతిరోజు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకుంటూ గెయిన్ చేసుకుంటూ గెయిన్ చేసుకుంటూ వెళితే మనకి డీఎస్సీ నోటిఫికేషన్ పడి మనకి ఎగ్జామ్ టైం కల్లా we acquire some knowledge. మనకి కొంత నాలెడ్జ్ అనేది మనం ఎక్వైర్ చేసుకుంటాం అన్నమాట. అర్థమైందా? మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయి మనకి నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకోవడానికి. అర్థమైందా? మనకి గూగుల్ ఉంది, నాలాంటి యూట్యూబ్ ఛానల్స్ మీకు 100 ఉన్నాయి. వాటిలో వెళ్ళి గంగా రివర్ సిస్టమ్ గురించి కొడితే మీకు ఎన్నో రిసోర్సెస్ వస్తాయి అన్నమాట. ఏదో ఒక రిసోర్సెస్ నుంచి మీరు ఆ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకొని మీరు ఎగ్జామ్కి కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవచ్చు.